హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్ తొమ్మిదవ తేదీన ఉగాది రాబోతుంది. శ్రీ క్రోధినామ సంవత్సరం రోజు చేయవలసిన పూజలు. ఉగాది రోజు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో లేచి తలస్నానం చేసి తరువాత పూజ చేసుకోవాలి. ఉగాది రోజు ఏ పూజ చేస్తే దేవుడి అనుగ్రహం కలుగుతుంది, ఎలా చేస్తే దేవుడి అనుగ్రహం కలుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఉగాది రోజు అందరూ గుడికి ఎందుకు వెళ్తారు, గుడికి వెళ్ళి ఏం చెయ్యాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు పంచాంగం గురించి తెలుసుకుందాం. శ్రీ పంచాంగం శ్రీ ఈ పంచాంగం చేసేటప్పుడు పండితులను ఆహ్వానించి వారి ద్వారా పంచాంగం గురించి తెలుసుకోవాలి. ఉగాది రోజు ఉగాది పచ్చడి తినడం ఒక ఆచారం. ఉగాది పచ్చడి ఆరు రుచుల కలయిక. పూజ చేసిన తర్వాత ఈ ఉగాది పచ్చడిని దేవుడికి నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత మనం స్వీకరించాలి. ఉగాది ఉగాది పచ్చడిలో ఆరు రుచులు ఉంటాయి. ఆరు రుచుల మన జీవ జీవితంలో ఆరు భావాలను సూచిస్తాయి. ఉగాది పచ్చడిని తినడం వలన వేపపూత, చేదు, మామిడికాయ, చింతపండు పులుపు, ఉప్పు, బెల్లం, తీయదనం, కారం, ఇలా ఆరు రుచులు మనం జీవి జీవితంలోని ఆనంద సుఖ దుఃఖాలను సమ్మేళనంగా ఉంటాయి అని నమ్ముతూ ఉంటారు. ఉగాది రోజు ఇష్ట దేవుణ్ణి పూజిస్తే చాలా మంచిది. ఉగాది రోజు పండుగ తెలుగు సంవత్సరం అని మనందరికీ తెలుసు. ఈ రోజున బ్రహ్మదేవుడిని సృష్టిని ప్రారంభించాడని మనందరం నమ్ముతాము. ఈ రోజున పండుగ కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ మంచి మాటలను పండితులు మనకు వివరిస్తూ ఉంటారు. ఉగాది పండగ రోజు పంచాంగం వచ్చిందని వచ్చిన సంవత్సరం కొత్త సంవత్సరం గురించి తెలుసుకోవడం చాలా మంచిది. ఈ పంచాంగం పండితులు వివరిస్తూ ఉంటారు. ఇలా ఉగాది రోజు కొత్త పంచాంగం, కొత్త సంవత్సరం గురించి గుడిలో పండితులు చెబుతూ ఉంటారు. ఉగాది రోజు శివుడికి, గణపతికి, పార్వతికి, శ్రీ లక్ష్మీనారాయణకి మీకు ఇష్టమైన దేవుళ్ళను పూజించి దీపం వెలిగించి ధూపం చూపించి పుష్పాలు సమర్పించి హారతి వెలిగించి నైవేద్యం కూడా సమర్పించాలి. ఉగాది రోజు పూజ కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకు శుభ శుభం, సంపద, సౌభాగ్యం, అష్టైశ్వర్యాలు కలగాలని, ఆరోగ్యం కలగాలని మన మనసులో ప్రార్థించుకోవాలి. ఈ పూజ ద్వారా దేవతలను పూజించి వారికి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఉగాది పచ్చడిలో ఆరు రుచులు మన జీవితంలో ఆరు రకాల భావోద్వేగాలను సూచిస్తున్నాయి. ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఉగాది పండగ రోజు ఇలా ఇలా పూజలు ఆచరించి శుభ ఫలితాలను పొందండి, ఆనందంగా జీవించండి. ఈ కొత్త సంవత్సరంలో ఉగాది నుండి మీకు అన్ని శుభాలే కలుగుతాయి. ఉగాది రోజు పండుగ పూట ప్రతి ఒక్కరూ కూడా గుడికి వెళ్ళి ఆ దేవుడిని దర్శించుకొని ఆ తర్వాత మీకు ఏమైనా మీరు ఏమైనా నైవేద్యంగా తీసుకువెళ్తే దేవుడికి సమర్పించి తర్వాత మీరు గుళ్ళో కాసేపు కూర్చొని ఆ తర్వాత ప్రసాదాన్ని స్వీకరించి ఆ తర్వాత నైవేద్యాన్ని గిన్నెలో కొంచెమైనా ప్రసాదాన్ని మిగిలించుకొని అందులో రెండు పువ్వులను వేసుకొని ఇంటికి తీసుకొని రావాలి. అలా చేయడం వలన ఉగాది రోజు దేవుడు మన నుంచి దేవుడి నుంచి మనకి పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. ఉగాది రోజు గుడికి వెళ్ళి ఆ తర్వాత నేరుగా ఇంటికి రావాలి. మధ్యలో ఎక్కడ ఆగకూడదు. ఇంటికి వచ్చిన తరువాత అన్ని గదుల్లో తిరగండి. ఇలా అన్ని గదుల్లో తిరగడం వలన గుడిలో ఉన్న పాజిటివ్ ఎనర్జీ అంతా మన ఇంటిలో ప్రవేశిస్తుంది. ఇలా కొత్త సంవత్సరం ఉగాది రోజున ఇలా చేస్తే మీకు సంవత్సరం అంతా పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. గుడిలో ఉన్న పాజిటివ్ ఎనర్జీ మొత్తం మీ ఇల్లంతా ఉంటుంది. ఉగాది రోజు ఇలా చేస్తే చాలు, మన కష్టాలన్నీ తీరిపోయి సుఖ సంతోషాలు కలుగుతాయి, సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి అని పండితులు చెబుతున్నారు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.